నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యన గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి యుద్ధము అందరికి తెలిసిన విషయమే. మరి ఈ యుద్ధం వల్ల చాలా విధ్వంసం జరుగుతుంది, మరి ప్రాణ నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి యుద్ధాలను ఎవరు కోరుకోరు. మరి యుద్ధాలు ఆపాలనేటువంటి విధంగానే ప్రజలు కోరుకుంటారు. ఏ దేశంలో అయినా యుద్ధం జరగాలి, నష్టపోవాలని చెప్పి ప్రాణ నష్టం జరగాలని, దేశము అధోగతి పాలు కావాలని ఎవరు కోరుకోరు. కానీ కొన్ని సందర్భాల్లో, కొన్ని సమయాల్లో మాత్రము తప్పని పరిస్థితుల్లో ఒక్కొక్క దేశంలో యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు మరి ఈ ఇజ్రాయెల్ తర్వాత ఇక్కడ ఇరాన్ మధ్య జరిగేటువంటి యుద్ధం మాత్రం తీవ్ర రూపం దాల్చింది. మరి వారం రోజులుగా రెండు దేశాలు పోటాపోటీగా క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసుకుంటున్నాయి. ఈ దాడులతో పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పశ్చిమాసియా ఖండంలో ఇరాన్, ఇజ్రాయెల్ చేసేటువంటి క్షిపణులు, డ్రోన్ల దాడులతోటి అక్కడ ఉన్నటువంటి పశ్చిమాసియా మొత్తం కూడా వణుకుపుట్టేలాగా ఉంది. ఎందుకంటే ఇది భీకరమైనటువంటి యుద్ధ వాతావరణాన్ని నెలకొల్పినటువంటి సందర్భం ఇక్కడ గమనిస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో మధ్యవర్తిత్వం వహించేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యన ఈ రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ముందుకు వచ్చినటువంటి, ఇప్పుడు ఒక మీడియేటర్గా, అంటే మధ్యవర్తిత్వంగా వచ్చినటువంటి విషయం తెలిసిందే. మరి పుతిన్ మధ్యవర్తిత్వం ప్రతిపాదనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యంగ్యంగా స్పందించారు. ఇక్కడ ఈ పుతిన్ ఈ రెండు దేశాల మధ్యన పుతిన్ రష్యా అధ్యక్షుడు రావడం వల్ల మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యంగ్యంగా స్పందించినట్టు ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే మరి గతంలో భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగే సందర్భంలో నువ్వు మధ్యవర్తిగా వచ్చినటువంటి సందర్భం తెలుసు. అట్లనే మరి ఇప్పుడు ఈ యొక్క రష్యా అధ్యక్షుడు కూడా మరి మధ్యవర్తిగా వచ్చిన దాన్ని ఈయన దాన్ని అంటే వ్యంగ్యంగా చూస్తున్నట్టు ఇక్కడ ఈ వార్త. మరి పోతే రష్యా అధ్యక్షుడు మొదట ఉక్రెయిన్తో తన యుద్ధాన్ని ముగించుకోవాలని వ్యాఖ్యానించిండు. ఆయన ఏం చెప్తుంటే ఫస్ట్ యుక్రెయిన్ తోటి ఈ యొక్క రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది కాబట్టి నువ్వు సరిగా లేకుండా ఇంకొకరి మధ్యవర్తిత్వం అవసరం లేదని వ్యంగ్యంగా ట్రంప్ అంటూనే ఫస్ట్ నువ్వు ఉక్రెయిన్పై జరిగేటువంటి యుద్ధాన్ని ఆపమని చెప్పి రష్యాకు ఈయన సూచించినట్లు ఇక్కడ తెలుస్తుంది. మరి అప్పుడు ఆయన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో మధ్యవర్తిత్వం వహించేందుకు ముందుకు వచ్చినట్టు తెలిపారు. అప్పుడు తాను ముందు ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధాన్ని ఆపండి అని సూచించారు. ఇది వాస్తవం. ఎందుకంటే రష్యాకు ఉక్రెయిన్ జరుగుతున్నటువంటి యుద్ధంలో చాలా నష్టం జరిగింది, చాలా ఘోరంగా జరిగింది, యుద్ధం జరుగుతుంది. మరి అలాంటి ఒక దేశంతో యుద్ధం చేసుకుంటే ఆయనే మరి మధ్యవర్తిత్వం రావడం ఏంది? ఫస్ట్ నువ్వు ఒక దేశాన్ని యుద్ధం ఆపు అని చెప్పడం అయితే ఇది సమంజసంగానే ఉంటుంది. ఎందుకంటే న్యాయబద్ధంగా అడుగుతున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఒక రష్యా అనేది ఇంకో దేశంతో కొట్లాట చేస్తుంది, యుద్ధం చేస్తుంది. అలాంటప్పుడు నువ్వు ఒక యుద్ధ భూమిలోనే ఉండి ఇంకో రెండు దేశాలకు మధ్యవర్తిత్వం ఎలా చేస్తావు అనేటువంటి దాన్ని నువ్వు ఫస్ట్ ఆ యుద్ధం ఆపు యుక్రెయిన్ మీద అని చెప్పేటువంటిది మరి ఇక్కడ ఇతను చెప్పడం జరిగింది.
ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం అంటే వీటి గురించి ఆలోచించి పుతిన్ చెప్పినట్లు ట్రంప్ వివరించడం జరిగింది. మరి ఇలాంటి యుద్ధాలు ఇయే భీకరంగా ఇజ్రాయెల్ ఇవన్నీ కనుక జరిగినట్లయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యన భీకర యుద్ధం ఇదే కంటిన్యూషన్ అయ్యి ఎవరు కూడా మధ్యవర్తిత్వం లేకుండా యుద్ధాలు ఇట్నే భీకరంగా సాగి మరి జరిగినట్లయితే మరి మూడో ప్రపంచ యుద్ధం జరిగేటువంటి మేఘాలు కమ్ముకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి యుద్ధాన్ని ఎవరు కోరుకోరు. వీలైనంత వరకు మరి సంప్రదింపుల ద్వారా యుద్ధాలను ఆపేటువంటి ప్రయత్నం చేస్తే ప్రపంచ మనుగడకు మంచిగా ఉంటుంది. మరి అది ఒక దగ్గర రాజుకున్నటువంటి ఆ యుద్ధ ప్రభావం మూడో ప్రపంచ యుద్ధం జరిగినట్లయితే మరి చాలా దేశాలు నష్టపోయి చాలా చాలా ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా చనిపోవాలను నష్టపోవాలని కోరుకోరు. కాబట్టి యుద్ధాలను మనం ఎంకరేజ్ చేయకుండా మ్యాక్సిమంగా సమస్యలు ఉంటే పరిష్కరించుకునే విధంగానే ఉండాలి తప్ప యుద్ధాలు చేసుకొని నష్టపోయి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, దేశం సర్వం కోల్పోయే విధంగా చేసుకున్నట్లయితే మరి మిగిలేది ఏముంది, దేనికోసము? కాబట్టి యుద్ధాలను ఆపాలని చెప్పేటువంటి మూమెంట్ కూడా రావాలి. అవసరమైతే మరి కొంతమంది యువత కూడా మరి ప్రపంచ యుద్ధం ఇదివరకు 2 యుద్ధాలు జరిగినాయి, ఈ మూడో యుద్ధం కూడా రావద్దనే కోరుకోవాలి. మనం కూడా యుద్ధాలు రాకుండానే పరిష్కరించుకునే విధంగా మిగతా దేశాలన్నీ కూడా ఉండాలి సోదర భావంతో. ఏమైనా ఉంటే సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకొని చర్చించుకొని పరిష్కరించే దిశలో ఉంటే ఈ ప్రపంచ యుద్ధాలు అనేటివి రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రజల క్షేమం కోరుకునేలాగా ఉండాలి తప్ప ఈ యుద్ధ వాతావరణాన్ని కల్పించి ప్రజల్ని భయభ్రాంతులు చేసి ప్రపంచాన్ని వణికించేలాగా చేస్తే మీకు వచ్చేటువంటి ఏమొస్తుంది, మీరు సాధించేది ఏముంటుంది ఈ భూమి మీద? కాబట్టి యుద్ధాలను ఎవరు కూడా ఎంకరేజ్మెంట్ చేయొద్దు అనేదే మనం కోరుకున్నాము. మరి ఈరోజు ఈ అంశంతో మనం నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.